యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథం నుంచి ఎజ్రా గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనం మనం ధ్యానించుకున్నప్పుడు 2వ లైన్లో, మేము నీ సన్నిధిని అపరాధులము గనుక నీ సన్నిధిని నిలుచుటకు అర్హులం కామని ప్రార్థన చేసితిని. మన ప్రభు యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని సంఘమా, ఎజ్రా శాస్త్రి అనే వ్యక్తి మనకి కనబడుతూ జరుగుతూ ఉంది. ఎజ్రా శాస్త్రి అంటున్న ప్రార్థన చేస్తున్న పదం ఏంటంటే, దేవుని సన్నిధిలో మేము అపరాధులం. నిజమే, మనము పరిశుద్ధులము కాదు, యోగ్యులము అంతకన్నా కాదు. అని దేవుని సన్నిధిలో ఎలా ఉండాలంటే, నెంబర్ 1, దేవుని సన్నిధిలో మనం ఒప్పుకోవాలి. పాపములు కావచ్చు, దోషములు కావచ్చు, అపరాధములు కావచ్చు, మనము అర్హులం కాము, నిష్ప్రయోజకులు మాత్రమే. దూరి వంటి వారం, చెత్త వంటి వారం మనం చదువుతూ వస్తూ ఉంటాం. కానీ ప్రియమైన దేవుని సంఘమా, విశ్వాసులారా, ఎజ్రా శాస్త్రి జీవితంలో ప్రార్థన చేయడం జరిగింది. ఏం ప్రార్థన చేసింది తెలుసా? ఇదిగో దేవా, నీ సన్నిధిలో మేము అపరాధులము గనుక నీ సన్నిధి నిలుచుటకు కనీసం నిలబడుటకు అర్హులం కామని ప్రార్థన చేసితిని. ఈ రోజున దావీదు జీవితంలో కానీ యుద్ధాలు చేసిన వ్యక్తి, ఎలుగుబంటిని సింహాన్ని చంపిన ఆ వ్యక్తే, చివరికి యేసు ప్రభు యొక్క కీర్తనలు రాసిన వ్యక్తే దావీదు మహారాజు జీవితంలో ఒక చిన్న పాపం వలన పడిపోవడం జరుగుతూ ఉంది. కానీ దావీదు చేసిన పాపాన్ని బట్టి దేవుడు నాతాను ప్రవక్తను పంపించినప్పుడు సరి చేసుకోవడం జరిగింది. కానీ ఈ రోజున కొంతమంది ప్రజలు ఎలా ఉన్నారంటే పాపాన్ని ఒప్పుకోరు. ఒప్పుకున్న పాపం విడిచిపెట్టే మనసు వాళ్ళకి స్వభావం రాదు. సమరయ స్త్రీ ఏ విధంగా అయితే యేసు ప్రభు నీకు ఇంతమంది ఉన్నారు, అవునా? ఎస్, ఉన్నారయ్యా. నీ కన్న వాటిని, ఇన్న వాటిని, నాకు చెప్పిన వాళ్ళు చూద్దు రాని ప్రజలకు సువార్త చెప్పిన సమరయ స్త్రీ, నీ ముందు నీ పాపను ఒప్పుకోవాలి, అపరాధం ఒప్పుకోవాలి, శాపం ఒప్పుకోవాలి. అందుకనే వాక్యం రాయబడింది కదా సామెతల గ్రంథంలో, అతిక్రమం దాచిపెట్టి వర్ధిల్లదు కానీ మనం విడిచిపెడితే కనికరం పొందును రాయబడింది. ఈ రోజున ప్రియమైన దేవుని సంఘమా, మనము ఎజ్రా శాస్త్రి వలె, దావీదు మహారాజు వారి వలె, సమరయ స్త్రీ వలె మన యొక్క అపరాధం ఒప్పుకోవాలి. ఎక్కడ? దేవుని సన్నిధానంలో ఒప్పుకోవాలి. ఒప్పుకోవాలి మనసుని కలిగి ఉండాలి. అని దేవుని సన్నిధిలో మనం ఒప్పుకోనే మనసు కలిగి ఉంటే అది మనకు ఆశీర్వాదం.
అందుకనే కీర్తన గ్రంథం 86వ కీర్తన 5వ వాక్యం మనం చదువుకున్నప్పుడు, ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడవు. దేవుడు క్షమించడానికి సిద్ధ మనసు గలవాడు ఆయన. ఎజ్రా శాస్త్రి వలె ఒక పాపాన్ని ఒప్పుకోవాలి. అయ్యా, వాస్తవంగా మేము నీ సన్నిధిలో నిలుచుటకు యోగ్యులము కాము, అంతకన్నా శ్రేష్ఠులము కామయ్యా. దావీదు ఏ విధంగా అయితే తన పాపాన్ని ఒప్పుకుంటూ వచ్చాడో, సమరయ స్త్రీ ఏ విధంగా అయితే తన పాపాన్ని ఒప్పుకుందో, ప్రియమైన దేవుని సంఘమా, ఈ వాక్యం వింటున్న దేవుని సంఘమా, దేవుని విశ్వాసులారా, మనము కూడా మన పాపాన్ని ఒప్పుకోవాలి. సమరయ స్త్రీ వలె పాపాలు ఒప్పుకున్న స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వచ్చి పాపాలు కడుగుతున్నప్పుడు, ఇదిగో అమ్మా, నీ పాపం కడిగివేయబడి అమ్మా అని, యేసు రక్తము మాత్రమే ప్రతి పాప కడిగే అవకాశం ఉంది. నీ పాపాలు కడగడానికి, నీ పాపాలు తీసివేయడానికి, నీ యొక్క పాపములన్నీ తొలగించడానికి యేసుక్రీస్తు ప్రభు వారికి మాత్రమే సాధ్యం. యోహాను రాసిన పత్రిక మనం చదువుతాం కదా, యేసు రక్తం ప్రతి పాపమును మనను పవిత్రంగా చేయును. ఆ రక్తంలో పాపం లేదు. ఆ రక్తంలో పాపం లేని రక్తం అది. మనలో పాపం ఉంది కాబట్టి ఒప్పుకోవాలి దేవుని సన్నిధిలో. ఆమేన్. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు వచ్చింది నీ పాపాలు కడిగివేయడానికి. యేసు ప్రభువారు వచ్చింది. మనం కూడా ఎజ్రా శాస్త్రి వలె, ప్రభువా, అపరాధులము, యోగ్యులం కాదు, అంతకన్నా శ్రేష్ఠులం కామయ్యా. కనుక మనము కూడా ఆయన క్షమించుటకు సిద్ధ మనసు గలవాడు రాయబడింది కదా. ప్రియమైన దేవుని సంఘమా, ఈరోజు మనము ఏ తప్పిదము చేసినాము, ఏ పాపం చేసి వచ్చినాము, మనం కూడా ఆ పాపాన్ని ఒప్పుకుంటూ రావాలి. ఆ పాపాన్ని ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి. దాచిపెట్టక ఒప్పుకుంటే వర్ధిల్లే అవకాశం ఉంటుంది. ఎజ్రా శాస్త్రి వలె అపరాధులమయ్యా, అపరాధులం, నీ సన్నిధిలో కనీసం నిలబడటకు యోగ్యులు అర్హులం కామయ్యా. నిజమే కదా? ఈ రోజున ఈ తర్రత ఎవరు ఇచ్చిన ఈ దేవుడు ఇచ్చింది మనకి. ఈ యోగ్యత ఎవరు ఇచ్చిందో మనకి దేవుడే యేసు ప్రభు వారు ఇచ్చిండు. కనుక ప్రతి పాపములన్నీ కూడా కడిగివేయడానికి యేసు క్రీస్తు ప్రభు వారికి మాత్రమే అది సాధ్యం.
అపరాధిని యేసయ్యా, కృపజూపి బ్రోవుమయ్యా. అపరాధి.